అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఎంతమందికి అవకాశాలు వస్తున్నాయి ఇప్పుడు
అవును. హ్మ్.
ప్రాక్టికల్గా?
హ్మ్.
ఒక ఎమ్మెల్యే వెళ్ళి నా నియోజకవర్గంలో పది కోట్ల రూపాయలు అర్జెంటు కావాలి సార్ అని ఏ Telugu Desam Janasena M L A, B J P M L A ఈ నెల రోజులు, ఈ మూడు నెలల్లో, ఈ వంద రోజుల్లో వాళ్ళ నియోజకవర్గానికి పని చేయించుకున్నాడు, ఒక్కళ్ళ నెంబర్ చెప్పండి, ఒక్క పేరు చెప్పండి, ఒక్క అడ్రస్ చెప్పండి, పోనీ తెలుగు ఈనాడు తెలుగు ఆంధ్రజ్యోతిలో చూపించండి,
హ్మ్. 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 హ్మ్.
ఎమ్మెల్యే వాళ్ళు అడగగానే ఇచ్చారని.
అంటే ఇంకా అయి స్టార్ట్ అవ్వలేదేమో. మూడు నెలలే కదా అయింది.
మరి ఇంకేంటి,
హ్మ్. అదే. హ్మ్.
ఏముంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళకి ఇచ్చారనుకోండి పది కోట్లు, మిగతా వాళ్ళందరూ కూడా నాకు పాతిక ఇవ్వండి, నాకు ఐదు ఇవ్వండి అని అడుగుతారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఒక ఆస్పెక్టు ఒకటి వీళ్ళకి చనువు ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే జగన్ యాటిట్యూడ్ మార్చుకు తీరాలి.
హ్మ్.
ఏంటది? నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరినీ కూర్చోబెట్టి నిర్ణయం తీసుకోవడం.
అవును.
ఇది జగన్ చంద్రబాబు దగ్గర నేర్చుకోవాలి.
హ్మ్.
చంద్రబాబు నిర్ణయం తను తీసుకుంటాడు, అందరి మాటలు వింటాడు సహనంగా కూర్చుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గంట రెండు గంటలు టైం చెప్తాడు, ఇంతసేపు మనం మాట్లాడుకుందాం, మీ మీ అభిప్రాయాలు చెప్పండి అంటాడు.
హ్మ్. హ్మ్.
మొత్తం ఆయన వింటాడు, ఓపిగ్గా వింటాడు.
హ్మ్.
విన్న తర్వాత ఇవన్నీ విన్నాక నా డెసిషన్ ఇదేం చెప్తాడు.
హ్మ్. హ్మ్.
డెసిషన్ ఆల్రెడీ ఆయన తీసుకుని ఉంటాడు, కానీ మా మాటలు కూడా విన్నాడు అన్న తృప్తి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందులో కొన్ని కోట్ చేస్తాడు, మీరు ఇందా చెప్పింది ఇదిగో నేను ఇట్లా చేస్తున్నాను ఇట్లా, వీళ్ళర్రే మనం చెప్పినట్టే చేస్తున్నారు కదా అని తృప్తి పడతారు.
హ్మ్. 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 అనుకుంటారు. అంతే. అవును.
అట్లాంటి సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే మనస్తత్వం జగన్ దగ్గర లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అలా కూర్చోబెట్టి మాట్లాడటం.
కానీ ఇప్పటికే చాలామంది వైసీపీలో అసంతృప్తితో ఉన్నారు. ఓడిపోయిన తర్వాత జగన్ దగ్గరికి రావట్లేదు. పార్టీ కార్యకలాపాలను కూడా పట్టించుకోవట్లేదని లిస్ట్ చాలామంది. ఇలాంటి సీనియర్లు ఇప్పుడు వెళ్ళిపోతా ఉంటే వాళ్ళు కూడా క్యూ కడతారా?